విశాఖ జిల్లా గాజువాక పెద్ద గంట్యాడలో అదాని సిమెంట్ ఫ్యాక్టరీకి వెంటనే అనుమతులు రద్దు చేయాలని కోరుతూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గాజువాక సిపిఎం ఆఫీసులో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వెంటనే అనుమతులు రద్దు చేయాలి, లేని పక్షంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ నెల ఎనిమిదవ తారీఖున జరిగే ప్రజా అభిప్రాయ సేకరణ అడ్డుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో D Ramana, M Rambabu, M Ramarao, B Venkatrao, Paidraju, Lakshmimurthy మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎం Jaggu Naidu, C P M Visakha జిల్లా కార్యదర్శి. రాష్ట్రంలోని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అటు సింధియా నుంచి సేరిపురం వరకు, ఇటు గంగవరం నుంచి పెదగంట్యాడ, గాజువాక, వడ్డపూడి, కూర్మన్నపాలెం, అగనంపూడి వరకు, మింది ఇది అగాయితూ గోపాలపట్నం, కంచరపాలెం వరకు ఉన్నటువంటి దాదాపు పది లక్షల మంది ప్రజలకి వాళ్ళ ఆరోగ్యాలకి హాని కలిగించేటువంటి నిర్ణయాన్ని తీసుకుంది. పెదగంట్యాడ ప్రాంతంలో ఇరవై ఎకరాల ప్రభుత్వ భూమిని అదానీ సిమెంట్ కంపెనీ ఏర్పాటు చేయడం కోసం అనుమతిస్తున్నారు. దీనికోసం పబ్లిక్ హీరింగు వచ్చే ఎనిమిదో తేదీన చేపట్టబోతా ఉన్నారు. ఇప్పటికే అదానీ గంగవరం పోర్టు కాలుష్యం వల్ల ఆ బూడిద, రసాయనాలు, బొగ్గు వీటి వల్ల అది నేరుగా ప్రజల ఇళ్ల మీదకి వస్తుంది, ఇళ్ళ లోపలికి వస్తుంది, గాలి ద్వారా ప్రజల శరీరంలోకి ప్రవేశిస్తూ ఉంది. దీనివల్ల మహిళల గర్భస్రావాలు జరుగుతున్నాయి. తల్లి గర్భంలోని శిశువు మొదలు అన్ని తరగతుల ప్రజానీకం అనేక వ్యాధులతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గుండె జబ్బులు వస్తున్నాయి, ఊపిరితిత్తుల వ్యాధులు వస్తున్నాయి, క్యాన్సర్ వ్యాధులు వస్తున్నాయి, కీళ్ళవాపు వ్యాధులు వస్తున్నాయి, షుగర్లు, బీపీలకు చెప్పాల్సిన అవసరం లేదు. సమస్త రోగాలకి కారణం ఏంటంటే ఈ గంగవరం పోర్టు కాలుష్యం. దీన్ని నియంత్రిస్తాం, అదాని మీద చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రజల ప్రాణాలు కాపాడుతామని చెప్పి ఎన్నికల ముందు కూటమి నేత హామీ ఇచ్చారు. ఆ హామీని ఇంతవరకు అమలు చేయలేదు. సరికదా ఈరోజు అదనంగా ఇంకొక సిమెంట్ ఫ్యాక్టరీని, ఆ కుంపటిని ఈ ప్రాంత ప్రజానీకం మీద పెట్టి ఆరోగ్యాల్ని పూర్తిగా దెబ్బతీయడం కోసం కంకణం కట్టుకున్నారు. సిపిఎం పార్టీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. ప్రజల ఆరోగ్యాలు ముఖ్యం, వాళ్ళ జీవితాలు ముఖ్యం. అదానీ గంగవరం సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటు వల్ల ఈ ప్రాంత ప్రజానికి ఒరిగింది ఏంటి? కేవలం రెండు వందల అరవై మందికి ఉద్యోగాలు వస్తాయి. వాడు అదానీ కంపెనీ చెప్తున్న దాని ప్రకారంగా కేవలం రెండు వందల అరవై మందికి మాత్రమే ఉద్యోగాలు వస్తాయి.
అదానీ లాభాల కోసం, అదానీ సంపద కోసం, రెండు వందల అరవై మంది ఉద్యోగాల కోసం పది లక్షల మంది ప్రజల ప్రాణాలు ఫలంగా పెట్టాలా? ఇది మేము కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం, ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఈ ప్రజల ఓటుతో గెలిచినటువంటి గాజువాక, విశాఖపట్నం వెస్ట్ ఎమ్మెల్యేలు, విశాఖపట్నం ఎంపీ భరత్, పార్టీలకు అతీతంగా వివిధ పార్టీల కార్పొరేటర్లు, మీకు బాధ్యత ఉంది. మిమ్మల్ని గెలిపించిన ప్రజలకు ఆరోగ్యాలు కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కానీ మీరు వెంటనే పూనుకొని రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి అదాని సిమెంట్ ఫ్యాక్టరీకి రాష్ట్ర ప్రభుత్వ భూ కేటాయింపుల్ని అనుమతి రద్దు చేయించాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఫ్యాక్టరీని వచ్చేలాగా ఉంటాయి రెండే రెండు మార్గాలు ఉంటాయి మొత్తం ఈ పది లక్షల మంది ప్రజానికానికి. ఒకటి, తమ ఇల్లు ఖాళీ చేసి ఈ భూములు కూడా అదాని కట్టబెట్టడం, లేదా రెండవది జీవితాంతం మనం, మన బిడ్డలు, వాళ్ళ బిడ్డలు, వారసులు జీవచ్చగా చవల్లాగా జబ్బులతో బతకడం. కాబట్టి మనం అందరం ఒకటే ప్రశ్నించాలి, ఒక వ్యక్తి లాభం కోసం, అదాని లాభం కోసం పది లక్షల మంది ప్రాణాలు పణంగా పెట్టడాన్ని కూడా ప్రభుత్వం ఆపాలని డిమాండ్ చేయాలి. ఆ విధంగా అదానికి భూ కేటాయింపులు అనుమతి రద్దు చేయించాలి. దానికోసం సిపిఎం పార్టీ ఈరోజు అనేక రూపాల్లో ఆందోళన కార్యక్రమాన్ని పూనుకుంటా ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజానీకులతో పాటు అపార్ట్మెంట్ అసోసియేషన్లు, కాలనీ అసోసియేషన్లు, గ్రామ సంఘాలు, వర్తక వాణిజ్య వ్యాపార సంఘాలు, విద్యార్థి యువజన మహిళా సంఘాలు, కార్మిక సంఘాలు, సమస్త సంఘాలు అందరూ ముందుకు కదిలి, పర్యావరణవేత్తలు, పర్యావరణ సంఘాలు అందరూ కూడా ముందుకు కదిలి మన మీద, మన ఆరోగ్యాల మీద, మన కుటుంబాల మీద తీవ్రంగా హాని చేస్తున్నటువంటి అదానీ గంగవరం సిమెంట్ ఫ్యాక్టరీని ఈ ప్రాంతం రాకుండా అడ్డుకునే దానికోసం మీరందరూ సహకరించాలని చెప్పని, మీరందరూ పూనుకోవాలని చెప్పని, మీ నిరసనని, మీ వ్యతిరేకతని రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేయాలని చెప్పని మీతో విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం కానీ ఈ అదానికి భూ కేటాయింపులుగా చేస్తే, సిమెంట్ ఫ్యాక్టరీ అనుమతిస్తే పెద్ద ఎత్తున ప్రజా ప్రతిఘటన తప్పదని చెప్పని మీ ద్వారా హెచ్చరిస్తున్నాం.
Pedagantyada area steel plant, Gangavaram port, అలాగే డంపింగ్ యార్డు పొల్యూషన్తో విపరీతమైన ఇబ్బందులు పడుతున్నారు, ఆరోగ్యాలు పాడవుతున్నాయి. ఈ క్రమంలో ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసే చేస్తున్నట్టుగా ఉంది. ఇది ఆదాని ముద్దుబిడ్డ కేంద్ర ప్రభుత్వానికి. ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టబోతున్నారు. దానికి రేపు ఎనిమిదో తారీఖుని పబ్లిక్ ఏరియా ఉంది కాబట్టి పెదగంట్యాడ ఏరియా ప్రజల్ని సమీకరించి పెద్ద ఎత్తున ఆ రోజు ఆ కార్యక్రమాన్ని అడ్డుకొని దాన్ని వేరే ప్రాంతానికో లేదంటే వాయిదా వేసుకునేటట్టుగా పెద్ద ఎత్తున ప్రజలు సమీకరిస్తాం. సమీకరించి దాన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం.